సమాజ సేవా రంగంలో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు పొందిన Little Champs Academy of India secretary Bucheswararao Shri Vishwavasu నామ సంవత్సర ఉగాది జాతీయ పురస్కారం అందజేశారు. సామాజిక సేవా రంగంలో సేవ చేస్తున్న వారిని ప్రోత్సహించడం, సాంప్రదాయ కళలను గౌరవించి వారికి పురస్కారాలు అందజేయడం లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎందరికో మార్గదర్శకంగా నిలిచిన బుచ్చేశ్వరరావుకు మరో అరుదైన గౌరవం దక్కింది. ఎంవీఆర్ కల్చరల్ అకాడమీ వారు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది జాతీయ పురస్కారం అందజేశారు. సామాజిక, ఆధ్యాత్మిక మరియు కళా రంగాలలో ఎన్నో ప్రపంచ రికార్డులలో తన పేరు నిలబెట్టుకున్నారు. ఈ సందర్భంగా బుచ్చేశ్వరరావు మాట్లాడుతూ కూచిపూడి, భరతనాట్యం లాంటి సాంప్రదాయ కళలను ప్రోత్సహించడం, అలాగే సమాజ సేవ చేస్తున్న వారిని గుర్తించి వారికి పురస్కారాలు ఇవ్వడం ద్వారా తనను గుర్తించిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు.